రైట్, మనం చూస్తున్నాం congress లో భూ కబ్జాలు కొత్తేమి కాదు, మనం గతంలో చూసినాం, ప్రస్తుతం కూడా అదే విధానం కొనసాగుతుంది. మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల prem sagar rao ప్రస్తుతం దాదాపు 500 పైగా భూ కబ్జాలు చేసిందని చెప్పేసి ఇక్కడ ఉన్న వ్యక్తులు ఆరోపిస్తున్నారు. నిజంగా ముఖాముఖి కార్యక్రమంలో ఇక్కడ మంత్రులను వీళ్ళు కలిసారా? కలిస్తే ఏ విధమైన హామీ ఇచ్చారు, ఏ విధంగా స్పందించిన విషయాలు మనం మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి అన్న, ఒకవైపు కాంగ్రెస్ ఎమ్మెల్యేనే భూ కబ్జా చేయడం, మీరు మళ్ళీ అదే gandhi bhavan బాట పట్టి ముఖాముఖిలో మంత్రులను కలిసే కార్యక్రమంలోకి వచ్చారు కదా, ఏ విధంగా చూస్తున్నారు, ఎట్లా స్పందిస్తున్నారు లోపల ఉన్న వాళ్ళు?
ఓకే సార్, ఈ రాష్ట్రంలో congress గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఫస్ట్ ప్రజాభవన్లో పెట్టారు, దాంట్లో వినతి పత్రాలు తీసుకుంటున్నారు. ఈరోజు మంత్రితో ముఖాముఖి అనే కార్యక్రమం సోమవారం gandhi bhavan లో పెట్టడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఉన్నారు. మేమందరం కూడా 300 మంది సుమారుగా సభ్యులందరం కూడా తుమ్మల నాగేశ్వరరావు గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మా భూమి విషయం గురించి, మా ఓన్ మేము కొనుక్కున్న సొంత ప్రాపర్టీ ఫ్లాట్ గురించి, PLOT flat గురించి ఒక్కొక్కరికి 300 గజాలు, దాంట్లో షేర్ 150 గజాలు ఫ్లాట్స్ ఉన్న గురించి మేమందరం ఈరోజు సోమవారం ఉదయం పొద్దున 7కి వచ్చేసేసి మినిస్టర్ గారి కోసం వెయిట్ చేసి సార్ వచ్చిన తర్వాత అందరం కలవడం జరిగింది. దాంట్లో భాగంగా తుమ్మల నాగేశ్వరరావు గారు మమ్మల్ని అందరినీ ఈ వినతి పత్రాలు చూశారు, చదివి కొంత చూశారు, అడవిడిగా మళ్ళీ చూస్తానంటే మళ్ళీ మమ్మల్ని పిలిచారు, లోపలికి పిలిచి చెప్పారు త్వరలో పరిష్కారం చేస్తాను, నేను కన్సెంట్ మంత్రి గారికి రాస్తాను, కన్సెంట్ మంత్రి ద్వారా అగ్రికల్చర్ మన కలెక్టర్ గారికి చెప్పిస్తాను అని చెప్పించారు సార్.
ఇప్పుడు ఎన్ని ఎకరాలు కబ్జా చేసిళ్ళు, ఎన్ని ప్లాట్లు కబ్జా చేసిళ్ళు అంటారు?
ఇది మొత్తం 62 ఎకరాలు సార్. 62 ఎకరాల్లో 757 ఫ్లాట్స్ లేఅవుట్ వేయడం జరిగింది పంచాయతీ లేఅవుట్లో. దాంట్లో మేము అందరూ కొనుక్కునే దాంట్లో ప్రేమ్ సాగర్ మనిషికి సాయినా సొసైటీ అనే సంస్థకి 150 ఫ్లాట్లని రీసేల్లో వాళ్ళు కొనుక్కోవడం జరిగింది. రీసేల్లో కొనుక్కోవడం జరగడం వలన ఆయన మిగతా ప్లాట్ మీద ఆయన కన్ను పడిపోయింది. నేను 150 కొనుక్కున్నాను కదా, మిగతా 555 మందిని కూడా అడ్డికి పావు చీరలాగా 10 పైసలు దాన్ని రూపాయికు, 10 పైసలు 10,000 ఉన్నదాన్ని అర్ధ రూపాయికు రూపాయికు కొనుక్కుందామని దుర్మార్గమైన ఆలోచనతోటి మమ్మల్ని అందరినీ భయభ్రాంతులు చేసి ముసలోళ్ళని డబ్బులు అవసరం ఉన్న వాళ్ళకి 2 లక్షలు 3 లక్షలు ఇచ్చేసేసి ఆ ప్లాట్లన్నీ గుంజుకుంటేనే ఇవాళ మిగతా వాళ్ళన్నీ మిగిలిన 550 మందిని కూడా అలా తీసుకోవాలని చెప్పేసి దుర్మార్గమైన ఆలోచనతోటి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు. అయితే మేము తెలివిగా ప్రతి దానికి కూడా ఒక ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా కష్టపడుతూ దాని మీద గవర్నమెంట్కి పర్మిషన్ సబ్మిట్ చేసినప్పుడు పర్మిషన్ ఇచ్చింది జిహెచ్ఎంసీ. అదేవిధంగా ఎల్ఆర్ఎస్ ప్రపోజ్ చేసినప్పుడు గవర్నమెంట్ లాస్ట్ 4 years back LRS పెట్టింది. అప్పుడు మేము ల్యాండ్ రెగ్యులేషన్ స్కీమ్ కింద 14% అమౌంట్ కట్టి ల్యాండ్ మార్కెట్ వాల్యూ మీద దాన్ని కూడా కూకట్టు మన ఎల్బీనగర్ జోన్ నుంచి ఎల్ఆర్ఎస్ కూడా కాపీలు తెచ్చుకోవడం జరిగింది. తర్వాత మళ్ళీ ఏదైనా ఇబ్బంది పెడతారని చెప్పేసి కోర్టు నుంచి ఇంజక్షన్ ఆర్డర్ కూడా తీసుకున్నాం. అదే విధంగా కొంతమంది సీనియర్స్ ప్లాట్ ఓనర్స్ రీసేల్ కాకుండా వాళ్ళు పర్మనెంట్ ఇంజక్షన్ ఆర్డర్ కూడా తెచ్చుకున్నారు ఎవరు. కానీ prem sagar rao గారు ఏం చేస్తున్నారంటే ఈ 550 ఫ్లాట్లను దృష్టిలో పెట్టుకొని మమ్మల్ని, మేమందరం కూడా డబ్బు బలం, ధన బలం, అంగబలం ఉన్న వాళ్ళం కాదు.
పొద్దున్న లేస్తే పట్టుకోటు కోసం పరిగెట్టేవాళ్ళం కాబట్టి మమ్మల్ని ప్రతిదానికి చిన్న చిన్న విషయాలు కోర్టు పోవటం, కేసు వేయటం, పోలీసులతో మేనేజ్ చేయటం, సైట్కి పోనీకుండా చేయటం, లేదా రెవెన్యూ వాళ్ళతో బెదిరించడం, ఇవన్నీ చేసుకుంటూ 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 ప్రొలాంగ్ అయిపోయింది. కాలగర్భంలో మేము అందరం కలిసిపోతున్నారు. ఆయన కూడా త్వరలో కలిసిపోతాడు.
సరే, ఇప్పుడు దాదాపు ప్రేమ్ సాగర్ గారు గెలిచి 10 నెలలు అవుతుంది. 10 నెలల్లో ప్రభుత్వ పెద్దలకు కానీ కాంగ్రెస్ ఉన్న అధికారులకు కానీ మనం చెప్పారా ఏంటి సంగతి, ఏంటి ఇట్లా కబ్జా చేస్తున్నారు, మేము ఇట్లా బతకాలని విషయాలు ఏమైనా తెలియజేశారా?
చెప్పాం. ఆ revanth reddy గారు ఎంపీగా ఉన్నప్పుడు మేమందరం వాళ్ళ ఇంటి ఎంపీ గారు ఇంటి దగ్గర పోయినప్పుడు ఒకటే మాట చెప్పిండు, రాష్ట్రంలో ఇప్పుడు మన అధికారం లేదు, నెక్స్ట్ మనం అధికారంలోకి వస్తున్నాము, రాంగలోనే మనం ప్రజల గురించి ఆలోచన చేస్తాము, మీ అందరి సమస్యలు పరిష్కారం చేస్తున్న ఆ రోజు చెప్పడం జరిగింది. అదేవిధంగా గవర్నమెంట్ వచ్చి 10-11 నెలలు అయినా కానీ మేమందరం మళ్ళీ వెళ్ళి ప్రజాభవన్లో మొట్టమొదటిసారి సీఎం అయిన తర్వాత ప్రవేశపెట్టిందే ప్రజల కోసం ప్రజా పరిపాలన ప్రభుత్వంలో మేమందరం వెళ్ళడం జరిగింది, వినతిపత్రం ఇవ్వడం జరిగింది. దాని మీద కొంత చర్య తీసుకున్నారు. కానీ ఇప్పటికైనా ఒకటే గుర్తు పెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే సార్,
కాదన్న, ఇప్పుడు మీరు ఏరుకూరి congress ప్రభుత్వాన్ని ఎంచుకున్నప్పుడు ప్రేమ్ సాగర్ గారు కూడా congress ప్రభుత్వ ప్రతినిధి ఎమ్మెల్యేగా ఉన్నాడు కదా, మరి ఎమ్మెల్యేతో మీరు డైరెక్ట్గా మాట్లాడారా, ఎందుకు కబ్జా చేస్తున్నారు, మాకు ఉన్నది ఒకటే ఇట్లాంటి భూములే కదా అని చెప్పి ఏమన్నా మాట్లాడారా? ఎట్లుంది అక్కడ నుంచి?
ఎమ్మెల్యే గారు మమ్మల్ని పిలిపించారు, వెళ్ళాము, మాట్లాడాము. ఆయన చెవిలో ఉన్న మదిలో ఉన్న ఆలోచననే మమ్మల్ని అందరూ కూడా పెట్టాడు. అక్కడ గజము 55,000 60,000 రూపాయలు ఉంటే మాకు 5,000 రూపాయలకి మీరు ఇస్తారని అడిగాడు సార్.
ఏమన్నాడు?
మాకు ఎంత కోపం ఉంటుంది, ఎంత ఆక్రోశం ఉంటుంది. ఇన్ని సంవత్సరాల నుంచి ఫైటింగ్ చేస్తూ చేస్తూ సిటీకి నడిబొడ్డునటువంటి ఈసేలు ప్రాంతంలో ఎవరైనా గజం 5,000కి ఇస్తారు సార్? మెయిన్ రోడ్డు మీద 1,00,000 రూపాయలు ఉంది, లోపల 55-60 వేల రూపాయలు నడుస్తుంది, ఎలా ఇస్తారు? మోసం చేసి గుంజుకోవాలని చెప్పేసి ఎప్పుడైతే వద్దు అన్నామో ఇంకా ఉధృతం చేస్తున్నాడు.
లోపట
ఆడవాళ్ళు హింస పెడతాం, ఉన్న రూములు పాల్గొడతాం, చెట్లు చేసేసేటము, ఇంకా నాన్న హింసకు గురి చేస్తున్నాడు. ఆ పాపం ఊరికే పోదు, ఆ శాపం కూడా తగులుతుంది, భగవంతుడు కూడా చూస్తున్నాడు. ఆయన congress గవర్నమెంట్లో ఉన్నా కానీ మిగిలిన వాళ్ళు ఆయన లాగా ఎవరు లేరు. రాష్ట్రంలో 9 మంది మంత్రులు ఉన్నారు. ఇప్పుడు రాష్ట్రానికి యంగ్ డైనమిక్ లీడర్ సీఎం ఉన్నారు. రేపు పొద్దున సీఎం గారు ఢిల్లీ నుంచి రాగానే మేమందరం ఇంటికి వెళ్తాం సార్. సీఎం గారి ఇంటి దగ్గర వెళ్ళి రిక్వెస్ట్ పెడతాం సార్,
ముఖాముఖి కార్యక్రమంలో మంత్రులు కలిసారా? కలిస్తే ఈ విషయాన్ని చెప్పారా వాళ్ళకు?
చెప్పినాం సార్.
ఏ విధంగా ఉన్నది?
ఇవాళ ముఖాముఖిలో భాగంగా తుమ్మల నాగేశ్వరరావు గారికి ఈ విషయాన్ని స్పష్టంగా చెప్పినాము. సార్ కూడా సానుకూలంగా స్పందించారు. అదేవిధంగా నెక్స్ట్ రేపు పిసిసి ప్రెసిడెంట్ గారు మా గౌడ్ సార్ రాంగలోనే, మహేష్ కుమార్ గౌడ్ రాంగలోనే సార్ ఈరోజు ఇప్పుడు అందుబాటులో లేరు, gandhi bhavan మేము అందరం ఆయన కోసం వెయిట్ చేస్తున్నాం. వస్తే ఈ 350 మందిని కూడా వినతి పత్రాలు సార్కి ఇచ్చి వాళ్ళ కాపీ ఇచ్చి ఆయన కూడా న్యాయం కోరుకుంటాం. సార్ మీరైనా సరే మమ్మల్ని న్యాయం చేయండి అని చెప్పేసి తప్పకుండా మీ మీడియా ద్వారా, దయచేసి మీడియా ద్వారానే మేము సక్సెస్ అవుతున్నాం సార్. మీడియా ఉండబట్టే ఈరోజు రాష్ట్రంలో ఏ చిన్న అంశం జరిగినా కానీ మీడియా ద్వారా జరుగుతుంది.
అమ్మ చెప్పండి అమ్మా, మీరెప్పుడు కొన్నారు ప్లాట్? మీకు ఈ విషయం ఎప్పుడు తెలిసింది, కబ్జా చేస్తున్న విషయం?
అదే 1983లో మా డాడీ వాళ్ళు కొన్నారండి. ఇది ఇప్పుడు మా మమ్మీ గాని, మా నాన్న గాని లేరు. కానీ 2001లో ఇది కబ్జా అయినట్టు మాకు తెలిసిందండి. తర్వాత అప్పటినుంచి అడ్వకేట్స్‌ని పెట్టుకోవడము, మేము కోర్ట్‌కెళ్ళి ఏదంటే మేము అప్పటి నుంచి
అప్పటి నుంచి prem sagar rao కబ్జా చేశారు.
అవునండి. 2001 నుంచి. సో 2001, 2000 around that. అంటే ఫెన్స్ ఏసేసి ఇది మొత్తం నాది నేను కొనేసినాను అన్నట్టుగా. కానీ మరి వాస్తవం ఏమంటే దాంట్లో ఒక 150 ప్లాట్స్ ఆయన కొనుక్కున్నారు. 550 ప్లాట్స్ మా ఇండివిడ్యువల్ ప్లాట్స్ మావండి.
ఇప్పుడు మీరు ఉన్నప్పుడు అప్పుడున్న ప్రభుత్వాలు రిజిస్ట్రేషన్ చేసిన దానికి సంబంధించిన పత్రాలు ఉన్నాయి కదా, ఆ పత్రాలు చూపెట్టారా మరి ప్రేమ్ సాగర్ గారికి మేము కొన్నామని?
అన్నీ ఉన్నాయండి. 100% అండి. కావాలంటే మేము మీడియా ఒకవేళ మేము పేపర్స్ తెచ్చి చూపియమన్నా కూడా మేము చూపిస్తాం. ఎందుకంటే ఈసీ మా పేరు మీదనే ఉంది. ఎవ్రీథింగ్ అంటే మాకు ఇంకా ఎల్ఆర్ఎస్ ఉంది. బిల్డింగ్ పర్మిషన్ ఇవన్నీ ఉన్నాయండి. కానీ అక్కడ ఏంటంటే మేము అక్కడికి వెళ్ళడానికి ఎందుకు జడుసుకుంటున్నామంటే అక్కడ అందరిని గుండాలని పెట్టేసి అక్కడ పక్కన మేము వెళ్ళినాగానే లేడీస్ మేము కూడా కొంచెం భయపడతాం కదండి. వాళ్ళందరూ వచ్చేసి మమ్మల్ని ఇట్లా అడ్డుకోవడము జరగడము ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. కాబట్టి మేము ఏంటంటే కొట్లాడే పరిస్థితులలో లేమండి. ఎందుకంటే ఎమికబుల్గానే న్యాయబద్ధంగానే మా ప్లాట్లలో మేము ఇల్లులు కట్టుకోవాలనేసి మా ఉద్దేశిస్తున్నాం. ఇవి మావండి.
సరే, ఇప్పుడు
ఎవరైనా ఎంత కబ్జా చేసి ఏం చేసినా కానీ ఇప్పుడు మేము ఎవరో మాకు దానంగా ఇచ్చిన ప్లాట్లు కాదండి. ఇది కష్టార్జితము మా పేరెంట్స్ది. మేము డెఫినెట్గా మాకు న్యాయం జరుగుతుంది అనేసి మేము నమ్ముతున్నామండి. ఎంతనైనా
అంటే ఇప్పుడు అక్కడ సైడ్ ఉన్న ఎమ్మెల్యే కబ్జా చేసిన మీ ప్లాట్ కబ్జా చేసిన వాళ్ళు కాంగ్రెస్ ఎమ్మెల్యేనే. ప్రస్తుతం మీరు వచ్చి ముఖాముఖి కార్యక్రమం పాల్గొన్నది కూడా కాంగ్రెస్ సంబంధించిన gandhi bhavan లోనే. నిజంగా న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నా ఏంటి? ఇక్కడ ఎట్లా స్పందిస్తున్నారు మరి ముఖాముఖిలో ఈ విషయంలో?
స్పందించడం అయితే బాగానే స్పందించాడండి. అన్నీ మా వినతి పత్రాలన్నీ తీసుకున్నారు. కానీ ఏంటంటే మేమైతే సీఎం మీద మేము మాకు హోప్ పెట్టుకున్నామండి. ఆయన ఏంటంటే మా వాళ్ళు ఎవరున్నా కానీ మేము స్పేర్ చేసేది లేదు, we will definitely do justice అని అన్నారు. కాబట్టి మేము అదే హోప్తోని ఇక్కడికి వచ్చామండి. వచ్చినా మాకు న్యాయం జరుగుతుంది అనేసి మేము ఆశిస్తున్నామండి.
మంత్రిని కలిసారా? లోపల ఎవరున్నారు మంత్రి? ఏ విధంగా వాళ్ళు ఆన్సర్ ఇస్తున్నారు ఈ ఎమ్మెల్యే విషయంలో?
మేము 97లో తీసుకున్నాము. 2000 అదే వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు.
లోపల మంత్రిని కలిసారా ముఖాముఖి కార్యక్రమంలో?
మేము ఇచ్చామండి వినతి పత్రాలు ఇస్తే చూశారు. చూసిన తర్వాత దానికి సంబంధించిన మంత్రితో మాట్లాడి మళ్ళీ మీకు ఫోన్ చేపిస్తామని చెప్పేసి చెప్పారు. అట్లా అండి.
అంటే ఒకవైపు కాంగ్రెస్ ఎమ్మెల్యేని అటు ఇటు కాంగ్రెస్ సంబంధించిన మంత్రే కదా, ఏ విధంగా వాళ్ళకు ఆన్సర్ ఇవ్వబోతున్నారు? ఏ విధంగా వాళ్ళపైన లీగల్గా ఇష్యూ?
మంత్రి ఎవరైనా మాకు సంబంధం లేదండి. ఎందుకంటే మేము ప్రాబ్లమ్స్‌లో ఉన్నాం కాబట్టి ముఖ్యమంత్రి గారే మాకు సొల్యూషన్ ఇవ్వాలి కాబట్టి ఆయన కాంగ్రెస్ పార్టీ అయినా ఏ పార్టీ అయినా మాకు అవసరం లేదు ఆయన.
ప్రేమ్ సాగర్ గారిని కలిసారా? మా భూములు మాకే ఇవ్వండి అని?
కలిసారండి. మా కో నైబర్స్ ఉంటారు కదా! వాళ్ళు వెళ్ళి కలిస్తే అదే చెప్పాడు. 5,000కి 10,000 గజం లాగా ఇచ్చేయండి అని చెప్పేసి చెప్తే మేము ఒప్పుకోలేదండి. మేము ఎందుకు ఇస్తాం మేము? అక్కడ 50-60 వేలు ఉందంట గజంకి. 55,000కి 10,000కి ఎందుకు ఇస్తాం? మేము ఇయ్యం అసలు.
సార్, ప్రభుత్వానికి ఏం చెప్పదలుచుకున్నారు ఈ విషయాన్ని పూర్తిగా?
మా ప్లేస్ అది రిజిస్ట్రేషన్ మా పేరు మీద ఉంది, మాకు ఎల్ఆర్ఎస్ ఉంది. మాకేంటంటే మా ప్లేస్లో మేము బిల్డింగ్స్గా మా ఇల్లు కట్టుకోవడానికి గవర్నమెంట్ సపోర్ట్ చేస్తుంది అని చెప్పేసి అంతే అండి.
ఇదే gandhi bhavan లో శుక్రవారం జరగాల్సిన ముఖాముఖి శనివారంకి వాయిదా అయింది. శనివారం నుంచి సోమవారానికి వాయిదా అయింది. అయితే పిసిసి మహేష్ కుమార్ గౌడ్తో పాటు ఇతర ఇతర మంత్రులు వచ్చేసి ఇక్కడ ఏదైతే ప్రజలు వాళ్ళ సమస్యల్ని తెలుసుకోవడానికి ముఖాముఖి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది ఇదే gandhi bhavan లో. కానీ ప్రజలు కూడా ఎక్కువ ఎక్కడి నుంచి రావడం లేదు. ఎందుకంటే గత ప్రజాభవన్లో కూడా ఎక్కడ కూడా పూర్తి స్థాయిలో సమస్యలు నెరవేర్తలేవు కాబట్టి gandhi bhavan కూడా రావడం పూర్తిగా తగ్గించిందని చెప్పేసి ఇక్కడ ఉన్న ఆ పార్టీలో చర్చ నడుస్తుందని చెప్పేసి మన gandhi bhavan లో తెలుస్తుంది. ఇంకోటి ప్రధానంగా ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరంటే అయితే ఆ మంచిర్యాలకు సంబంధించిన శాసనసభ్యుడు ప్రస్తుత ఎమ్మెల్యే కొక్కిరాల prem sagar rao ఏదైతే ఇక్కడ సంబంధించిన దాదాపు 500కు పైగా ప్లాట్లను కబ్జా చేసిందని చెప్పేసి అక్కడ ఆ బాధితులు తప్ప మిగతా ఎవరు రాలేరని చెప్పేసి ఇక్కడ ఉన్న ఆ బాధితులు ఆందోళన చెందుతూ నిజంగా ఒకవైపు congress సంబంధించిన ఎమ్మెల్యేనే ఇలాంటి భూ కబ్జాలకు పాల్పడడాన్ని ఎలా చూడొచ్చు? ఎందుకంటే అటు అదే congress పార్టీకి సంబంధించిన మంత్రులు స్పందిస్తారా నిజంగానే? ఎందుకంటే ఎమ్మెల్యే పైన వేటు వేసే అవకాశాలు ఉన్నాయా? అనే విషయాలు కూడా వేచి చూడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒకే పార్టీలో ఉన్న వాళ్ళు కబ్జా చేసినప్పుడు ఇటు ప్రజలకు ఏ విధంగా హామీ ఇస్తారు, అటున్న ఎమ్మెల్యే పైన ఏ విధంగా చర్యలు తీసుకుంటారనే విషయాలు కూడా మనం వేచి చూడాల్సిన అవసరం ఉన్నది. కెమెరామెన్ కళ్యాణ్తో పవన్, Mirror TV, హైదరాబాద్.